దక్షిణ భారతదేశంలో అతిపెద్ద రథయాత్రగా పేరుగాంచిన ఇస్కాన్ విజయవాడ జగన్నాథస్వామి మహోత్సవం రేపటి నుంచి ప్రారంభిస్తున్నట్లు ఇస్కాన్ మందిర అధ్యక్షుడు చక్రధరిదాస్ తెలిపారు. విజయవాడలోని సీతమ్మవారి పాదాల వద్ద 3 రోజుల పాటు రథయాత్ర మేళాను నిర్వహిస్తామని వెల్లడించారు. మేళాకు హాజరయ్యే భక్తులకు అన్నదాత కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని చక్రధరిదాస్ తెలిపారు. రథయాత్ర మేళాకు వివిధ దేశాల అతిథులు వచ్చి ఇస్కాన్ భక్త బృందంతో హరినామ సంకీర్తన చేస్తారన్నారు. దేశ విదేశీ కళాకారుల సాంస్కృతిక కార్యక్రమాలతో యాత్ర వైభవంగా సాగుతుందని చక్రధరిదాస్ అన్నారు.
ఇస్కాన్ విజయవాడ వారు ప్రతి సంవత్సరము శ్రీ జగన్నాథ రథయాత్ర అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. ఈ సంవత్సరము మన రథయాత్రని అమరావతి రథయాత్రగా మేము నామకరణం చేశాము. ఈసారి సీతమ్మవారి పాదాల్లో 3.5 ఎకరాల గ్రౌండ్స్లో అత్యంత అంటే రోజుకి 50,000 మంది వస్తున్నారనే విధంగా అంచనా వేసి అందరికీ అన్నప్రసాద వితరణ, పార్కింగ్ ఫెసిలిటీస్ అన్నీ అద్భుతంగా అరేంజ్ చేయడం జరిగింది. దీనిలో 3 కొత్త కాన్సెప్ట్స్ క్రియేట్ చేశాము ఈ సంవత్సరము. మొదటిది యాంటీ ఎడిక్షన్, రెండవది ఏంటంటే విశ్వ సోదర భావన అనేది సృష్టించడం కోసము మేము ఈ సంవత్సరము కావాలని చెప్పి 7 దేశాల నుంచి భక్తులు తీసుకొస్తున్నాము. చివరిగా మూడవది సుమంగళి సుభద్ర అనే కార్యక్రమం చేస్తున్నామండి.
ఇస్కాన్ విజయవాడ వారు ప్రతి సంవత్సరం ఏ విధంగా రథయాత్ర జరుపుకుంటున్నారు. మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో కృషి చేసి వారు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే గతంలో ఎన్నడూ జరగని విధంగా ఈసారి జరగబోతోంది. దీంట్లో సుమారు 1000 మంది వాలంటీర్స్, అంత భక్తులే వాలంటీర్స్గా పనిచేయబోతున్నారు.
ప్రతి సంవత్సరం చిన్నగా చేశారు. ఈ సంవత్సరం భారతదేశం నుంచి వివిధ వివిధ కళాకారులందరినీ పిలిచి కార్యక్రమాన్ని పెద్దగా ఏర్పాటు చేయడం జరిగింది.